ఇదేంటి?
ఏం లేదు.
హే అను, ఇట్రా. ఇప్పుడు నేనే రానా? హే అను, ఏంటిది?
అబ్బా వదులు, వెళ్దాం.
ఎక్కడికి?
వెనక్కి.
నువ్వు కిస్ పెట్టే వరకు ఇక్కడి నుంచి వెళ్ళేది లేదు. అయినా నేనేమడిగాను? ఒక్క కిస్సే కదా. ఎలాగో మనం పెళ్లి చేసుకోబోతున్నాం. ఒక్క కిస్ అను.
సరే, ఒకే ఒకటి. అటు తిరుగు. కళ్ళు మూసుకో.
నేను చూడకూడదా? Okay okay, sorry sorry. తాగు.
సిద్ధు, ఇంకొద్దిసేపు ఇక్కడే కూర్చుందామా?
వెళ్దామా?
వెళ్దాం.
ఏ వద్దు.
హే, ఎవరు ఎవరు?
జరుగు
ఏ వీడియో తీయద్దు.
జరుగు జరగమన్నా.
ఎవరు మీరు? వీడియో తీయద్దు, వీడియో తీయద్దు.
తప్పుకో. ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదా? ఏం లేదా? నేను చూశానులే,
ఏంటి
నేను చూశానులే.
జరుగు, మమ్మల్ని వెళ్ళలేవు.
ఏంటి ఎదురుస్తున్నా? ఎదురిస్తే నీకే ప్రాబ్లం.
ప్రాబ్లం ఏంటి?
మీరు ఎదురు ఇక్కడ ఏం చేస్తున్నారు?
హాస్పిటల్కి వచ్చాం, హాస్పిటల్కి వచ్చాం.
హాస్పిటల్కా? ఎవరికి బాగోలేదు? నీకా? దీనికా? తగ్గించావా?
ఏయ్ ఎవరు నువ్వు?
పోలీసురా,
సార్ సార్
పోలీసుతో నేను ఆట.
సార్
ఏంటి సారు? ఏంట్రా సారు? ముందు అమ్మాయిని బయటకు పిలు,
సార్ సార్ వద్దు సార్.
అమ్మాయిని బయటకు పిలు.
సార్ ఏంటి సార్ ఇది?
సరే వదిలే, స్టేషన్ కాల్ చేస్తా.
సార్ సార్ వద్దు సార్, స్టేషన్కి ఫోన్ చేయొద్దు సార్.
అయితే అమ్మాయిని బయటకు పిలు.
సార్ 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 మాట్లాడుకుందాం సార్.
దూరంగా ఉండు, ఇక్కడే ఉండు. హలో, సార్, హాస్పిటల్ దగ్గరే ఉన్నా సార్. ఇద్దరు దొరికారు, సేమ్ కేస్ సార్. అవును సార్. సార్ త్వరగా వెహికల్ పంపించండి.
ఏం చేస్తున్నావు?
కార్లో ఎవరు?
ఎవరు నువ్వు?
కరెక్ట్ టైంకి వచ్చావు జనార్దన్. ఇప్పుడే పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి మన వెహికల్ పంపమని చెప్పాను.
అట్లాంటి కేసేనా సార్?
హాస్పిటల్కి వచ్చారంట, కార్లో ఏదో చేసుకుంటున్నారు.
ఇది బాలేగుంది. హాస్పిటల్కి వస్తే లోపల ఉండాలి కానీ కార్లో ఏడు చేస్తున్నారు?
ఏం చేయట్లేదు సార్.
చూశాను, బాగుందిగా. హాస్పిటల్కి ఏంటి వచ్చా?
ఫ్రెండ్ ఆల్ ఫాదర్ హాస్పిటల్లో ఉన్నారు సార్.
ఎవరు?
ఫ్రెండ్ ఆల్ ఫాదర్
ఎక్కడా?
వార్డులో సార్.
వెళ్ళి కలిసావా?
ఎందుకంత ఉడికిపోతున్నా? చలేస్తుందా?
సార్ లేదు సార్.
దా దా చెప్తాను, దా దా.
సార్ సార్ ప్లీజ్ సార్, సార్ మీరేం చెప్పండి సార్.
హాస్పిటల్కి వెళ్ళొచ్చావా? నిన్నే అడుగుతుంది, హాస్పిటల్కి వెళ్ళొచ్చావా?
ఫోన్ చేయి, ఫోన్ చేసి పిలు.
సార్ ప్లీజ్ సార్ చెప్పండి సార్.
ఏంట్రా కథలు చెప్తున్నావా? పోలీసులు అంటే ఎర్రోళ్ళు అనుకుంటున్నావా?
లేదు సార్.
ఏ ఇది కుదరదు. వీటిని స్టేషన్ తీసుకెళ్లి నాలుగు ఉతికితే అన్ని చెప్తాడు.
ఇష్యూని పెద్ద చేయకండి సార్. రేపు మా చెల్లి ఎంగేజ్మెంట్ కూడా ఉంది సార్. Please sir.
రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఇక్కడ కార్లో ఫస్ట్ నైట్కి వచ్చేసావా? బాగా దోలగా ఉన్నట్టుందిరా నీకు.
ఏడు చేస్తారు సార్ మరి? కరోనా ఎఫెక్ట్ వల్ల వీటికి బాగా కరువాసిపోయినట్టున్నారు పిల్లలు. నేను ఇంతకుముందు ఇక్కడ చూశాను.
లేదు సార్, నేను ఇప్పుడు ఇక్కడికి రాలేదు సార్.
లేదా? నీ పేరేటి?
సిద్ధు సార్.
ఏంటి?
సిద్ధార్థ సార్.
మీ ఇల్లు ఎక్కడ?
వైజాగ్.
వైజాగ్లో ఎక్కడ?
MVP colony sir.
MVP colony.
ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడ?
వాల్తేర్లో హాస్టల్లో ఉంటుంది సార్.
ఇది బలిగుందే. అమ్మాయిది వాల్తేరు, ఇది MVP colony. అంత దూరం నుంచి ఇద్దరు కారులో ఏడు చేయటానికి వచ్చారు.
ఏం లేదు సార్.
ముందు అమ్మాయిని చూడండి, తర్వాత.
సార్ సార్ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నా సార్, కాబోయే వైఫ్ సార్. Please sir.
అయ్యి బాబోయ్, పెళ్లి చేసుకోబోతున్నారా?
అవును సార్.
అయితే చూడాల్సిందే.
సార్ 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 ఇప్పుడు నిజం చెప్తాను సార్. మేము విజయనగరం వెళ్తూ టైడే దారిలో కారు ఇక్కడ ఆపాము సార్. ఇది నిజం సార్, నమ్మండి సార్.
ఎలా నమ్మాలరా నిన్ను? ఫస్ట్ ఏం చెప్పా? నీకు బాగోలేదు ఇక్కడ వచ్చానన్నా. తర్వాత నీ ఫ్రెండ్ వాళ్ళ డాడీకి బాగలేదన్నా. ఇప్పుడేమో విజయనగరం వెళ్తున్నానని చెప్తున్నావు. వీడు చెప్పేవన్నీ అబద్ధాలే.
అవును సార్.
లేదు సార్, ఇది నిజం సార్.
సరే, విజయనగరం వెళ్తుంటే ఇక్కడ ఎందుకు కార్ పార్క్ చేశా?
భలేవారు సార్. డ్రైవింగ్ చేస్తూ రొమాన్స్ ఎట్లా చేసుకుంటారు? అదే ఇట్లాంటి పార్కింగ్ ప్లేస్ లో కారు ఆపుకున్నారు అనుకోండి, కంఫర్ట్ గా చేసుకోవచ్చు కదా. అంతేగా అంతేగా.
చాలా జరుగు, అమ్మాయిని బయటికి పిలు.
సార్ అమ్మాయి బయటకు వద్దు సార్, ఎవరైనా చూస్తే బాగోదు సార్. Please sir.
నవ్వుతున్నావేంట్రా? నేనేమైనా జోక్ వేసానా జనార్దన్?
సార్ మీ ఫోన్ మోగుతోంది.
సార్ కొంచెం చెప్పండి సార్.
ఆ కాలు ఎక్కడి నుంచో తెలుసా? పెట్రోలింగ్ పోలీసులు.
అను, నువ్వేం కంగారు పడుకో, నువ్వు కారులోనే ఉండు, నేను మాట్లాడొస్తా.
ఓకే.
సార్, ఆ అమ్మాయి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి సార్. ప్రమాణం చేసి చెప్తున్నా, ఏ తప్పు చేయలేదు సార్.
మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుందిలే. కార్లు ఎందుకు అక్కుర్తిపట్టం? పెళ్ళి ఎంతవరకు ఆగలేకపోతున్నారా? కేసు ఫైల్ అయితే ఎంత ప్రాబ్లం తెలుసా?
మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు సార్. ఆ అమ్మాయిని చూసైనా వదిలేయండి సార్. మీ కాళ్ళు పట్టుకుంటా సార్.
ఏంటిది? సర్లే పో పో.
Sir thank you sir. ఆ సార్కి చెప్పాలి కదా సార్.
నేను చూసుకుంటాలే, పో.
Thank you sir. మన వెళ్ళిపోమన్నారు.
దించు దించు.